ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం నిర్వహిస్తున్న స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా రేపు మూడవ శనివారం దర్శిలో నిర్వహిస్తున్నట్లు శుక్రవారం దర్శి నగర పంచాయతీ municipal commissioner why Maheswararao, Darsi నగర పంచాయతీ మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య సంయుక్తంగా తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దర్శి టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొంటారని పేర్కొన్నారు. కావున సచివాలయ సిబ్బంది, పార్టీ శ్రేణులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనాలని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రతి ఆర్ ఆర్థిక సంవత్సరం అనగా జనవరి నుండి మార్చి వరకు పన్నెండు నెలల కాలం పాటు ఒక్కొక్క నెల ఒక్కొక్క థీమ్గా ఏర్పాటు చేసి ప్రతి మూడో శనివారం స్వచ్ఛ భారత్ స్వచ్ఛ దివస్ కార్యక్రమం ఏర్పాటు చేయడం. అందులో భాగంగా రేపు ఉదయం శనివారం అనగా పదిహేను రెండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఏడు గంటలకు కురిచేడు రోడ్లో కానీ రోడ్లో గల ఎన్టీఆర్ పార్క్ నందు గౌరవ దర్శి ఇన్ఛార్జ్ శ్రీమతి గొట్టిపాటి లక్ష్మి గారు, అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్ నారపుశెట్టి పిచ్చయ్య గారు, మరియు వైస్ చైర్మన్లు మరియు కౌన్సిలర్లు, సచివాలయ సిబ్బంది అందరూ పాల్గొని పార్క్ నందు శుభ్రపరచు కార్యక్రమం నిర్వహించడమైంది. ఈ కార్యక్రమానికి మున్సిపల్ సిబ్బంది మరియు అదేవిధంగా దర్శి ప్రభుత్వ కార్యాలయ సిబ్బంది అందరూ పాల్గొనాల్సిందిగా ఇందు మూలంగా తెలియజేయడమైంది.